Ladies and gentlemen, welcome to Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్. మనతో పాటు నార్మల్గా నేను చాలామంది అడ్వకేట్స్ని, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్ని చూశాను. But for the first time నా మన ముందు Usha Sri గారు ఉన్నారన్నమాట. ఆవిడ ఫాలో అయ్యేది ఏంటంటే ఇంత ఈ రెండిట్లో కూడా the law of karma and ధర్మాని అప్లై చేస్తారు. సో బేసికల్లీ చాలా డౌట్స్ ఉన్నాయి వీటి మీద. ఒక డౌట్ అయితే నేను ఇప్పుడు అడగబోతున్నాను. ఇంట్రెస్టింగ్ టాపిక్ చూడండి. హాయ్, నేను ఇంట్రడ్యూస్ చేసే వరకు ఆగాలి కదండి మీరు.
కమాన్ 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 అడుగు.
హాయ్ అండి, నమస్తే, బాగున్నారా ma'am?
నమస్తే Darshan.
Yeah, so first of all
అంటే నువ్వు కాల్కేస్తే ఎలికేస్తే ఎలికేస్తే కాల్కేస్తే టాపిక్ కూడా చెప్పకుండా అడుగుతున్నావు కదా, నాకు భయంగా ఉంది.
మీకు భయం ఏంటి? మీరు ఏం ఆన్సర్ ఇస్తారా, అది ఎలా డైజెస్ట్ చేసుకోవాలని మేము భయపడాలి. మీరు ప్రతిదానికి ఆన్సర్ ఇస్తారు.
అడగండి.
సో ఈసారి మాత్రం లా ఆఫ్ కర్మ అండ్ ధర్మాని అప్లై చేసి ఎలాంటి ఆన్సర్ ఇస్తారో అడుగుతున్నాను అనమాట. బేసికల్లీ చాలా రిలేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రతి మనిషికి మనం ఇప్పుడు చూస్తే ఒక టెన్ ట్వెల్వ్ లవ్ స్టోరీస్ తర్వాత తన సోల్మేట్ని మీట్ అవుతున్నాడు. ఈవెన్ దో తర్వాత కూడా మళ్ళీ బ్రేక్ అయ్యి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఎండింగ్ ఆ అమ్మాయితో అవుతుంది, ఫినిషింగ్ వాళ్ళ లైఫ్ మొత్తం జర్నీ అంతా ఆ అమ్మాయితో అవుతుంది. సో ఇలా ఇన్ని టర్న్స్ అండ్ ట్విస్ట్స్ ఎందుకు జరుగుతున్నాయి? మీరు కర్మ అండ్ ధర్మాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి. ఆ సోల్మేట్ ఏదో స్ట్రైట్గా ఒక అమ్మాయి రావచ్చు కదా, ఎప్పుడు ఏ ఏజ్లో రావాలో పోనీ ఆ ఏజ్లోనే రావచ్చు కదా, ఎందుకు మధ్యలో ఇన్ని లింక్లు అనేది నా
బ్యూటిఫుల్ క్వశ్చన్. నాకు టాపిక్ చెప్పకుండా అడిగినందుకు thank you. And దీని సమాధానాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి.
చెప్పండి.
Soulmates, soul ties, destined relationships, unfulfilled businesses, unfinished businesses ఇలా చాలా ఉన్నాయి. ఓకేనా? అండ్ లా ఆఫ్ అట్రాక్షన్ చదువు, ఆ పుస్తకాలు చదువు, ఈ పుస్తకాలు చదువు, మనకు కావాల్సినవి ఊహించుకోనో కొంతమందిని మనం అట్రాక్ట్ చేస్తే అది ధనమే కాదు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే రకరకాల వివిధ మాధ్యాల ద్వారా కూడా మనకు కావాల్సింది మేనిఫెస్ట్ చేసుకోవడం అనేది మన పూర్వీకులు కూడా చెప్పారు. అది పూజలవని, పునస్కారాలని, యంత్రాలవని, తంత్రాలవని ఇలాగా.
తంత్రం.
సో ఒక మనిషి కాలగమనంలో ఫస్ట్ తన పర్పస్ ఏంటి, తన డెస్టినీ ఏంటి అని తెలుసుకోకుండా కాలచక్రంలో పడిపోతూ ఉంటాడు. అలాంటప్పుడు పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఇష్టాలు, కష్టాలు, ప్రేమికులు, ప్రేమికురాళ్ళు వస్తారు. కానీ వెళ్ళిపోవాల్సిన సందర్భాలు ఎందుకు వస్తాయి అంటే because he's choosing with different context. నా జీవితంలో నా పర్పస్ ఏంటో తెలుసుకోవడానికి నేను పెళ్లి చేసుకుంటానని ఏ మగాడు అనుకోడు. లేకపోతే కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు దాసి శయనేషు రంభలాగా నా భర్తకి వినయ విధేయత భామలాగా ఉంటానని అమ్మాయి పెళ్లి చేసుకోవట్లే. ఓకే, కాంటెక్స్ట్లు రకరకాలుగా ఉన్నప్పుడు రకరకాల మనుషులు లైఫ్లోకి వస్తారు. ఎప్పుడైతే నీకు ఆ కాంటెక్స్ట్ ఫుల్ఫిల్ అయిపోయిందో నువ్వు ఉండాలన్నా వాళ్ళతో ఉండలేవు. ఎగ్జాంపుల్, ధనం చూసి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయి అతని దగ్గర ధనం పోయినప్పుడు కానీ, ధనం మాత్రమే కాకుండా ఇంకేమీ రానప్పుడు కానీ, example physical, emotional, mental, intellectual, psychological, spiritual, social, ఇలా చాలా ఎలిమెంట్స్ ఉంటాయి.
హ్మ్.
ఓకే, ఇవి రానప్పుడు ఏమవుతుందంటే ఆ రిలేషన్షిప్ ధనం వరకే. మళ్ళీ ఈ అమ్మాయి ఎమోషనల్గా ఎవరు దొరుకుతారు, మెంటల్గా ఎవరితో మాట్లాడొచ్చు, అండ్ స్పిరిచువల్గా నేను ఏం చేయాలి, ఏం పూజలు. ఈ అబ్బాయికి నచ్చదు, ఏంటి ఎంతసేపు గుళ్ళు గోపురాలు అంటది, ఎప్పుడు నన్ను మాట్లాడమంతటేంటి, ఎప్పుడు కూర్చొని మాట్లాడుతుంటే వ్యాపారం నేను ఎప్పుడు చేయను. అబ్బాయి కాంటెక్స్ట్ ధనం సంపాదించడం.
హ్మ్.
సో ఒక్క మనిషి కాలగమనంలో ధనం కోసం ఒకసారి, ప్రేమ కోసం ఒకసారి, పెళ్లి కోసం ఒకసారి, ఇష్టం కోసం ఒకసారి, కష్టంగా ఉంది అని ఒకసారి, రకరకాల సందర్భాల్లో పెళ్లి సంగతి దేవుడు ఎరుగు రిలేషన్షిప్స్లోకి వెళ్తాం.
హ్మ్.
వెళ్తామా వెళ్ళమా?
అవును.
ఓకే.
హ్మ్.
అండ్ నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఒక్క అమ్మాయి వచ్చేయచ్చు కదా, ఒక ట్రూ లవ్ ఉంటుంది, అన్నీ గోత్రు అయ్యి వాళ్ళతో గొడవ అయ్యి వాళ్ళని వదిలేసి మళ్ళీ ఇంకోళ్ళతో ఉండి బట్ వాళ్ళతోనే ఉంటారన్నావు కదా. కాదు, ఈ ఇయర్ నుంచి చూసుకుంటే నువ్వు చెప్పా కదా ఫిఫ్త్ డిమెన్షన్ స్టార్ట్ అయింది.
హ్మ్.
సోల్ లెవెల్లో మనకొక కనెక్ట్ ఉంటుంది ఒక పర్సన్తో. ప్రతి లైఫ్ టైంలోనూ ఆ పర్సన్ని కలవడం అనేది జరుగుద్ది హండ్రెడ్ పర్సెంట్. ఆ పర్సన్ కలిసినప్పుడు నీకు సిమ్టమ్స్ తెలుస్తాయి.
హ్మ్.
నువ్వే అనుకుంటా వావ్ లవ్ కలర్ఫుల్ లైఫ్, అస్సలు అలా ఉండదు.
హ్మ్. బటర్‌ఫ్లైస్.
వస్తాయి స్టార్టింగ్లో, ఆ తర్వాత క్రిమికీటకాలు కూడా వస్తాయి.
హ్మ్. <chuckles> అవును. అవును. తేళ్ళు, జర్లు పాకినట్టే ఉంటది. ఆ!
ఎగ్జాక్ట్లీ. అండ్ మేడి పండు చూడు మేలిమై ఉండు, నువ్వు పొట్ట విప్పి చూడు పురుగులుండు. అది సామెత విన్నావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు మా అమ్మగారు కొట్టి మరీ నాతో చదివించారు కట్టి నోటికొచ్చింది.
హ్మ్.
సో ఎర్రగా బుర్రగా బాగుండే అమ్మాయి దొరికినప్పుడు, లేకపోతే ఆస్తి అంతస్తు సొసైటీలో పేరు ఉన్నప్పుడు, లవ్ అండ్ ఎఫెక్షన్ స్టార్టింగ్లో చాలా బాగున్నప్పుడు, మనం ఎన్నో కష్టాలు పడి అమ్మయ్య finally I found this relationship అన్నప్పుడు, అదే రిలేషన్షిప్ పెట్టే పెయిన్ ఉంటుంది దర్శన్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
హ్మ్.
చూసే ఉంటావు అట్లాంటివి, నేను చూశాను.
లేదు. లేదు. Okay.
So this is called twin flame connection అంటాం. ఒక సోలు మల్టిపుల్ బాడీస్లో ఉంటారు.
హ్మ్.
వీళ్ళు మన లైఫ్లోకి ఎందుకు వస్తారంటే, మన వూండ్స్ ఉంటాయి కదా, అన్హీల్డ్ వూండ్స్ ఏదైతే ఉంటాయో అది హీల్ అవ్వకుండా మనం దాన్ని గుడ్డ కట్టి కట్టు కట్టి మందు రాసి పరిగెడతా ఉంటాం. We want to be successful and we will be successful.
హ్మ్.
ఈ పర్సన్ రాగానే సరదాగా ఆ గుడ్డ చిరిగిపోయేలాగా యాసిడ్ పోస్తాడు ఆ పుండు మీద. అంటే నీలాంటి ఇంకొక వ్యక్తి సేమ్ ప్రాబ్లంతో ఉండే వాళ్ళు ఏం చేస్తారు, జోగి జోగి రాసుకుంటే బూడిద వాలింది అన్నట్టు. సో ఇద్దరి వూండ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, వూండ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది.
హ్మ్.
సో ఇలాంటి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్స్ వల్ల ఏదైతే మనం అన్హీల్డ్గా లేకపోతే ఏదైతే మనం యాక్చువల్గా లెసన్ నేర్చుకోవాలో ఈ లైఫ్ టైంలో దాన్ని వదిలేసి కొత్త కొత్త బాటలు వేసేసుకొని దీన్ని కప్పిపెట్టేసినవన్నీ బయటకు వచ్చి you have to handle that first. Then only నీ లైఫ్లో ముందుకెళ్ళే సినారియోస్ వస్తాయి.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం, అసలు ఈ మనిషి ఉండడం కన్నా మన లైఫ్ ఇంపార్టెంట్ కదా, ముందు మనుషులు వదిలేస్తాం. అర్థమవుతుందా?
అర్థమైంది.
సిమిలర్ సిచ్యువేషన్స్ నేను కూడా ఫ్యాషన్ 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 డబ్బులు రాకపోయినా యాక్చువల్గా నా లైఫ్ చాలా బాగుంది, ఎంతో కొంత వచ్చేది, మనకి ఎప్పుడు కావాలన్నా సరే క్లయింట్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఏదో పదివేలు పదిహేను వేలు ఆర్డర్ ఇరవై వేలు తెచ్చుకునేదాన్ని, శుభ్రంగా తిని ప్రశాంతంగా కడుపులో నీళ్ళు కదలకుండా నెలకు నలభై వేలు వడ్డీ డబ్బులు వచ్చే సొంత ఇల్లు సొంత కారు ఉన్నదాన్ని ఉండకుండా I got into business. U S నుంచి వచ్చిన తర్వాత ఉన్నది పాయ్ ఉంచుకున్నది పాయ్. So the moment you enter into that is one of the old past life connection. నాకు అబ్బాయి అసలు అబ్బాయి రాగానే మొత్తం నాశనం అయిపోయింది.
హ్మ్.
అసలు రోడ్డు మీదకి వచ్చాను, తినటానికి ఉండటానికి కూడా లేని పరిస్థితి. Then I realized okay ఇది మనకి సోల్ టై అండ్ దీన్ని మనం దీని నుంచి నేను కనుక ఇప్పుడు నేర్చుకోలేదనుకో ఇక ఇంకా యూనివర్స్ ఏంటంటే కొట్టి చెప్పుద్ది, తిట్టి చెప్పుద్ది, బుజ్జగించి చెప్పుద్ది, ఇక ఫైనల్గా తీసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తుంది అనమాట.
హ్మ్.
అంటే ఆ లెసన్ నువ్వు నేర్చుకోవాలి.
హ్మ్.
సో నువ్వు నన్ను గమనిస్తే నేను లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాకే నేను అసలు ఫస్ట్ వనితా ఛానల్లో వీడియో చేశా.
హ్మ్.
ఎక్కువ మాట్లాడితే నేను I was very young and just twenty six twenty seven. ఈ వీడియోలు చేయడం కానీ ఇదన్నీ నాకు ఏదన్నా సరదాగా ఉంటే చేసేదాన్ని. నా పర్పస్ వచ్చి being a lawyer and especially counsellor, ఇద్దరు వ్యక్తుల మధ్యలో కొట్టుకోకుండా సావధానంగా కలపటం is my life purpose.
హ్మ్.
నేను దాన్ని వదిలేసి ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు, ఫ్యాషను హ్యాపీగా తిని పడుకున్నా. So the moment I was hit on the road నాకు చాలా కష్టతరంగా ఆ పర్సన్ వల్ల I found out నా లైఫ్ పర్పస్ ఏంటి, దాన్ని నేను జాగ్రత్తగా ఫోకస్ చేస్తే ముందు నన్ను నేను స్టెబిలైజ్ చేసుకోగలను అనే వూండ్ని నేను హీల్ చేసుకోవడం మొదలుపెట్టా. ఆ పర్సన్ ఉండటం వల్ల నాకు ఇంకా ఈ అడ్వకసీ ఎక్కువ, ఫ్యాషన్ వదిలేశాను, డబ్బులు లేవు, తినటానికి లేవు.
హ్మ్.
అసలు ఇదేంటి ఒక పర్సన్ లైఫ్లోకి వస్తే బటర్ఫ్లైస్ రావాలి, మంచి ఫిజికల్ రిలేషన్షిప్ ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి, బయట ఇది కదా స్టాండర్డ్ మనకి లవ్ అంటే.
హ్మ్.
ఇందులో ఒక్కటి కూడా లేదు. All he used to tell me is నువ్వు చేయాల్సింది ఇది కాదు, నీ టాలెంట్కి ఇది కాదు, you focus on law, you focus on counselling which is your strength. అంటే అరే నేను ఎందుకు రా పోయి చేస్తాను. సో యూనివర్స్ కూడా ఆ పర్సన్ వచ్చినప్పుడు మనల్ని ఏం చేస్తుంది అంటే ఆ పని చేయడానికి కావాల్సినవన్నీ సమకూరుస్తుంది అనుకుంటాం, కాదు, ఆ పని చేయడానికి కావాల్సినవన్నీ తీసేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సచిత అది తప్పించి ఇంక నీకు చేయడానికి ఏమి ఉండదు. సో ఒక రిలేషన్షిప్ అనేది ఒక మనిషి లైఫ్లోకి వచ్చి భరించలేని స్థితికి తీసుకెళ్ళినప్పుడు ఒక రెగ్యులర్ నార్మల్ ఎంత సాధన చేసే నేను నాతో సహా సోల్ మేట్స్ కన్నా నెక్స్ట్ లెవెల్ ట్విన్ ఫ్లేమ్స్ అనేది చాలా కష్టతరమైన రిలేషన్షిప్. అమ్మో మనం భరించలేము, సహించలేము, ఉండలేము.
హ్మ్.
బట్ రాదర్ ఏం చేస్తామంటే we connect to ఆ పర్సన్ ఆ రిలేషన్షిప్ కూడా ఎట్లుంటుంది అంటే, ఇది గూగుల్ సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇలా దగ్గరకు వస్తారు, కొన్ని రోజులు ఉంటారు, మళ్ళీ దూరం వెళ్ళిపోతారు. నాకు ఇష్టం ఉన్నప్పుడు తను దూరం వెళ్ళిపోయాడు, తనకి ఇష్టం ఉన్నప్పుడు నేను అవాయిడ్ చేస్తున్నాను, మళ్ళీ వెళ్ళిపోతారు, వాళ్ళు ఇంకోళ్ళు పెళ్లి చేసుకుంటారు, నేను నా లైఫ్లో సెటిల్ అవుతూ ఉంటాను, నా పర్పస్ ఫీల్ ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాను, మళ్ళీ ఇంకేదో వూండ్ ఉంటుంది, మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అది హీల్ అవ్వాలి.
హ్మ్.
It's like ఒక సోల్ని క్లేశాలన్నీ కడిగేసి భగవత్ స్థితికి తీసుకెళ్ళటానికి సపోర్ట్ చేసే journey of a person twin flame.
హ్మ్.
ఆ పర్సన్తో సుఖం సంతోషం కన్నా దుఃఖము, బాధ, అగాధము, క్రోధము, రోధము ఉంటుంది.
ఓకే.
ఇది ఉంది కదా, ఇది లవ్ కాదు కదా అంటే అంతకు మించి ట్రూ లవ్ ఉండదు.
హ్మ్.
That is the biggest purest form of love, twin flame connection.
Twin flame. Yeah!
And it's not easy to be with.
Nice. Nice. బావుంది. సో మీ మిమ్మల్ని శాంతియుతంగా మార్చడానికి శాంతి తీసేసాడు. ఈ కర్మ శాంతి తీసేసింది మీ మధ్య.
పర్పస్ని ఎవరైతే వదిలేసి వాళ్ళ పర్పస్ని కాకుండా ఇంకేది చేసినా ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఆ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వడానికి ఆ ఎదుటి వ్యక్తి మనకి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళ లైఫ్ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా నేను అలాగే సపోర్ట్ చేశాను. బట్ ఇది కలిసి ఉండాలి, కష్టమైన ఇద్దరు మనుషులు కలిసి ఉండాలి, కానీ ఉండనివ్వదు, అది చాలా కష్టం.
హ్మ్. హ్మ్. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత కూల్‌గా ఉన్నాం. బట్ కొన్నిసార్లు పాపం ఫ్యామిలీస్‌లో హీట్ ఎక్కే వాతావరణం ఉంటది ఉంటది. అంటే ఎంత కూల్ సిట్యుయేషన్‌లో అయినా. నేను ఒకటి I mean నాకు పర్సనల్లీ తెలిసిన కేస్ ఏంటంటే, ఆ అబ్బాయి అబ్బాయి ఫస్ట్ నుంచి ఒక సాధుజీవి. ఆల్మోస్ట్ చాలా కైండ్ పర్సన్. అయితే ఏమైందంటే తను మ్యారేజ్ చేసుకున్నాడు. అమ్మాయిని ఇష్టపడ్డాడు. అంటే పెళ్లి తర్వాత I mean engagement నుంచి ఆ అమ్మాయి మీద చాలా ఇష్టపడ్డాడు. ముందు పాస్ట్‌లో పెద్ద లవ్ స్టోరీస్ లేకపోవడం వల్ల. మంచి రిలేషన్‌లో మంచి రిలేషన్‌షిప్ ఉంది ఇద్దరి మధ్య. బట్ ఏంటంటే ఆ అమ్మాయి కొంచెం వాళ్ళ ఫ్యామిలీలో కొంచెం ట్రామా ఉంది. పాస్ట్ లైఫ్‌లో ఏంటంటే కొంచెం ఫ్యా ఫాదర్, మదర్ ఎక్కువ కొట్టుకోవడం, అరవడం ఇవన్నీ ఫేస్ చేసి వచ్చింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి లైఫ్ ఉంటదని అనుకుంటే, బట్ ఇక్కడ కూడా చిన్న చిన్న ఇష్యూస్‌కి కొంచెం ఎక్కువ గట్టిగా అరవడం, ఆర్గ్యూ చేయడం. బట్ ఆ అబ్బాయికి అర్థమైంది సిట్యుయేషన్. ఈ అమ్మాయి ఇలా వచ్చింది కాబట్టి అని. సో ఆ అబ్బాయి ఏం చేయాలో అర్థం కావట్లే. అంటే ఎంపతి ఎక్కడ చూపించాలి అని చెప్పి అనుకుంటున్నాడు. బట్ వీడే ఈలోపు ఎమోషనల్ డంప్ యార్డ్ అయిపోతున్నాడు. ఇవన్నీ భరించలేక, తీసుకోలేక. సో దీని గురించి ఏం చెప్తారు? అబ్బాయికి సలహా ఏమిస్తారు?
సి ఇప్పుడు నువ్వు చెప్పిన సినారియోలో నాకు అర్థమైంది ఏంటంటే, చాలా most of the families, every family ideal family, soft, subtle, love and affection, ప్రేమ, అనురాగం, కోపం లేకుండా సుఖంగా సంతోషంగా మాట్లాడినా పక్కన ఉన్న గోడలకు కూడా వినిపించకుండా అని మాట్లాడి ఏదొచ్చినా సరే సాధుజీవుల్లాగా ప్రశాంతంగా సార్ట్అవుట్ చేసుకోవడం అనేది ఉంది. ఇప్పటికి ఇట్లాంటి ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీస్లో పెరిగిన మగపిల్లలు ఏంటంటే అంటారు కదా, అంటే ఇంట్లో ఉండేదాన్ని బట్టే వాళ్ళ బిహేవియర్ కానీ ఆడపిల్లల్ని ట్రీట్ చేసే పద్ధతి కానీ ఉంటుంది. సో తల్లిదండ్రులు చక్కగా పెంచిన మగపిల్లలు ఇంకా సొసైటీలో ఉన్నారు. మనం ఎప్పుడు నెగటివిటీ ఇదే కదా. నా ఫ్రెండ్సే చాలా మంది ఉన్నారు. మా పండుగడు ఉన్నాడు, ఆడికి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినా వాడి గర్ల్ ఫ్రెండ్ సీత, వాడి నేను చిన్నప్పటి నుంచి చెడ్డీ దోస్తులు, నేను పేరు చెప్పలే వేరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బ్రాహ్మడు వాడు, సద్బ్రాహ్మడు. బయటకు వెళ్ళేటప్పుడు పండుగ బైక్ కింద పడిపోతే నేనే తోసుకుంటూ వెళ్ళి వాడికి నేనే ఫుడ్ ఆర్డర్ చేసి నేనే తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి బిల్లు కూడా నేనే కట్టి డబ్బులు ఏమన్నా ఉషా అనేవాడు, నేనే ఇస్తానని.
హ్మ్.
అండ్ వాడి గర్ల్ ఫ్రెండ్ వస్తే కూడా దాంతో ఎలా మాట్లాడాలో నేనే చెప్పి, ఫస్ట్లో వీడి క్యూట్నెస్ చూసి అమ్మాయి ఇష్టపడింది. ఆఖరికి ఇదేంటి ఉషా, బయటికి నేనే తీసుకెళ్ళాలి, నేనే బిల్లు కట్టాలి, నేనే ఫుడ్ తీసుకురావాలి, నేనే టికెట్ తీసుకురావాలి, అసలు వీడు ఎందుకు? So for them taking advantage లాగా ఫీల్ అవుతారు అమ్మాయిలు ఫ్లర్ట్ చేయడం, అది అతి మంచితనం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి వాళ్ళకి ఇలాంటి ట్రామాటిక్ ఫ్యామిలీలోంచి అసలు వీళ్ళకి అర్థం కూడా కాదు. వస్తే అమ్మాయి మనం ఏది జరిగినా సర్దుకుపోతాం, ఏదన్నా అనాలన్నా వందసార్లు ఆలోచిస్తాం.
హ్మ్.
ఈ అమ్మాయి గ్లాస్ కింద పడేసి మరి ఇష్టం లేకపోతే బేరమని అరిచిందనుకో, అసలు అబ్బాయికి ఏం అర్థం కాదు, నేనేమన్నానని ఇప్పుడు ఇలా అరుస్తుంది.
హ్మ్. హ్మ్.
It is like walking on eggshells, eggshells మీద నడిచినట్టు ఉంటుంది. అంటే ఏమన్నా తప్పే, ఏం అనకపోయినా తప్పే, అసలు ఏం అనాలి ఏం అనకూడదు. అలా అని చెప్పి వీళ్ళ మీద కోపము లేకపోతే ఇష్టం లేకపోవడము అనేది ఏమన్నా మనం ఎప్పుడన్నా న్యాచురల్ హ్యూమన్ బీయింగ్గా నార్మల్గా బేసికల్గా గుడ్ అబ్బాయికి వచ్చినా ఈ వీళ్ళు దాన్ని రచ్చరచ్చ చేసేసి వీళ్ళ పాస్ట్ ట్రామాటిక్ పెయిన్ అన్హీల్డ్ ఎనర్జీస్ని తీసుకొచ్చి వీళ్ళ మీద రుద్దేసి ఆఖరికి డివోర్సులకి వెళ్ళిపోయి వీళ్ళ మీదే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు పెట్టిన సందర్భాలు, కేసెస్ నేను చాలా చూశాను.
హ్మ్. హ్మ్.
I'm dealing with one of the case right now currently.
హ్మ్.
Okay, ఆ అమ్మాయి చెన్నైలో పెట్టింది కేసు, బెంగళూరులో పెట్టింది కేసు, విజయవాడలో పెట్టింది, కౌన్సిలింగ్కి వెళ్తున్నారు, అమ్మాయికి సైకలాజికల్ ప్రాబ్లం ఉంది. ఇంకా ఎక్కువ చెప్పాలంటే సైకియాట్రీ మెడిసిన్స్ కూడా వాడుతుంది.
హ్మ్.
పిల్లలు అమ్మాయి దగ్గర ఉంటే సేఫ్ కాదని చెప్పి పోలీస్ వాళ్ళు, కోర్టు కూడా తండ్రి దగ్గరే ఉంటుంది. ఈవెన్ అమ్మాయి వచ్చి మళ్ళీ హైదరాబాద్లో కేసు పెట్టింది. I'm handling the case right now. So ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని వీడియోస్ చూశాను నేను, ఇంత ఇంత ట్రామాటిక్గా బిహేవ్ చేస్తారా కన్న పిల్లల్ని కూడా అనిపించేలా ఉన్నారు. సో చెప్పాలంటే ఈ అబ్బాయి ఇంకా విఘ్నత ఉంది. మేడం ఆ అమ్మాయి హీల్ అయి వస్తే నేను ఇంకా చూసుకుంటాను మేడం, నా పిల్లలకి తల్లి లేకుండా చేయడం, అరే ఇట్లా ఉంటారా అబ్బాయిలు అంటే నేను అలాంటి వాళ్ళు కూడా చూశాను.
హ్మ్.
I'm not you know లేరు అని చెప్పకుండా ఉండడానికి నాకు చాలా ప్రూఫ్లు ఉన్నాయి, because నేను పర్సనల్గా డీల్ చేస్తున్నాను అట్లా అట్లాంటి క్లయింట్స్తో. సో నేను ఇలాంటి సందర్భాల్లో యూజువల్గా ఏం చేస్తానంటే నేను జాతకం చెక్ చేయించాను. అబ్బాయి డివోర్స్కి వెళ్ళటానికి కూడా after this twelve years of trauma, having eleven year old kid and eight year old kid, still he's willing to take ఇంత కూడా.
హ్మ్. హ్మ్.
అమ్మాయి మళ్ళీ సడన్గా బెంగళూరు వెళ్ళిపోయి నేను వచ్చేస్తాను మీతో ఉంటానని చెప్పిందట. మేడం ఆ అమ్మాయిని రిసీవ్ చేసుకొని తెచ్చేయమంటారంటే మళ్ళీ కేసు పెడితే ఏం చేస్తారు, ఊరుకోండి అన్నా నేను.
హ్మ్.
లిటరల్గా హైదరాబాద్ వచ్చింది, కేసు పెట్టింది.
సో వీళ్ళ సైకలాజికల్ కండిషన్ సరే ఇదనుకో వర్స్ట్ కేస్ సినారియో. ఇప్పుడు నువ్వు చెప్పిన సినారియోలో వాళ్ళకి లవ్ అండ్ ఎఫెక్షన్ కానీ, ఇష్టం కానీ, ప్రేమ కానీ తక్కువ అవైలబుల్గా ఉండి, ఎక్కువ క్రోధం, ఎక్కువ కొట్టుకోవడం, ఎక్కువ సైకలాజికల్గా సం సందిగ్ధమైన స్థితి.
హ్మ్.
ఏది లవ్, ఏది ఎఫెక్షను, ఏది కోపము, ఏది క్రోధము, ఎందుకు ఏం చేస్తే కొడతారనే దానికి డిఫరెన్సియేషన్ లేకుండా, ఎమోషన్స్ని బ్యాలెన్స్ లేకుండా, లవ్ అండ్ ఎఫెక్షన్ కన్సిస్టెన్సీ లేకుండా పెరిగే వా- సందర్భాల్లో అమ్మాయిలకి ఏమవుతుందంటే అత్తమామలు కానీ, తిను కానీ, లేకపోతే వీళ్ళ చెల్లెళ్ళు కానీ, అన్నలు కానీ, వీళ్ళ ఫ్రెండ్స్ కానీ, తినెవరితోన్నా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఏదైనా అన్నా కానీ ప్రతి చిన్నది భూతద్దంలో కనిపించడం, వాళ్ళు ఎలా అయితే ట్రామా ఫేస్ చేశారో ఆ యాంగిల్లో చూడటం, వీళ్ళని దానికి తగ్గట్టు అర్థం చేసుకోకుండా వీళ్ళు రియాక్ట్ అయిపోతాం ఈ మధ్యలో ఉన్న హస్బెండ్ని కానీ ఈ సినారియోలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను అన్నీ చూసి ఆ అబ్బాయికి ఆ, ఏం చేస్తారండి ఒకవేళ డివోర్స్ ఇస్తే అని అడిగాను. "ఆ, ఏముంది మేడం, నేను నా పిల్లల్ని చూసుకుని సుఖంగా ఉంటాను అన్నారు ఆయన. సో నేను జాతకం చూపించాను, శుభ్రంగా డివోర్స్కి వెళ్ళొచ్చు, ఇంకా రెండో పెళ్ళి అవుతుంది, ఇద్దరు పిల్లల్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు అయితే ఉండటం కష్టం అని చెప్పారు. అది ఆయన నమ్మలేదు. ఇది almost one month back, one and half month back మన iDream నుంచి వచ్చిన కాలే అనమాట ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఓకేనా? సో తీరా చూస్తే మేడం మీరు చెప్పింది కరెక్టే, I want go to divorce అని just two days back message పెట్టారు ఆయన.
హ్మ్.
సో కొన్ని సందర్భాలు ఏంటంటే హ్యాండిల్ చేసే ఉంటాయి, చేయలేని ఉంటాయి. చేసిన విధి అనేది ఒకటి ఉంటుంది, అది దాన్ని మనం ఎవరూ మార్చలేం.
హ్మ్.
సో చచ్చినట్టు ఆ ట్రామాని ఇన్ని సంవత్సరాలు భరించాలని ఆ అబ్బాయికి రాస్తుంది, ఆ పిల్లలకి రా అసలు పిల్లలు అలా ఏడ్ చేస్తున్నారు రాస్తుంది, and they are going through that. After certain time ఆ కర్మ క్లీన్ అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళిపోవాల్సిందే. సో ఈ పర్టికులర్ సినారియోలో are in జనరల్గా ఒకళ్ళు ట్రామాటిక్ లైఫ్ స్టైల్ నుంచి వచ్చి ఇంకొకళ్ళు ఒక సర్టిల్ ఫ్యామిలీ, ఒక మంచి ఫ్యామిలీ చూసే వాళ్ళు కూడా ఇదేంట్రా బాబు ఈ సైకో దానికి ఇట్లాంటి మంచి హస్బెండ్ దొరికాడని చాలామంది పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్న సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి దానికి సొల్యూషన్ ఏంటంటే, ఒకటి నేను ఎప్పుడు ఎవరికైనా చెప్పేది, ఒక రిలేషన్షిప్ తెంచుకుంటే తెగిపోద్ది ఎప్పుడైనా. ఎదుటి వాళ్ళు మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా సరే నువ్వు ఎంత భరించగలవో అంత భరించు.
హ్మ్.
Until unless it goes like harming somebody, social status అవనివ్వు, emotional. C లైఫ్లో చిన్న చితక ప్రాబ్లమ్స్ వస్తాయి దర్శన్, ఓకేనా? ప్రతిదాన్ని ఓ ట్రామా చేసింది నేను భరించలేకపోతున్నాను. డెఫినెట్గా ప్రతి మనిషి లైఫ్ ఎవరిది కన్సిస్టెంట్గా హ్యాపీ ఫ్యామిలీస్ కాదు.
హ్మ్.
ప్రతి ఫ్యామిలీలోనూ ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఫ్యామిలీలోనూ తిట్టుకోవడం, కొట్టుకోవడం, అరుచుకోవడం is a common thing these days.
హ్మ్.
No family is correct. But ఆ ట్రామా ఉంది కాబట్టి సరైన కుటుంబం అయిన అమ్మాయి కా- రాలేదు, నేను ఇది షిట్ ఎందుకు తీసుకోవాలి, నేను ఎందుకు భరించాలంటే ఈ అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి. వేరే అమ్మాయి మంచి ఫ్యామిలీస్ వచ్చినా అమ్మాయికి ఏదో తిక్కల్ది డ్రగ్స్ చేస్తుంది, తాగుతుందో ఏమో కొత్త అలవాట్లు చేసుకొని she can also eventually will turn out into something.
హ్మ్. హ్మ్.
So భగవంతుడు నీకు ఏమి ఇచ్చాడనే దాన్ని నువ్వు ముందు యాక్సెప్ట్ చేసి ఎలా దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. నాలాంటి కౌన్సిలర్స్ ఉంటారు, లేకపోతే పూజలు పునస్కారాలు చేయిస్తావా, జాతకంలో మార్పులు చేయిస్తావా, లేకపోతే ప్లేస్ మారుస్తావా, లేకపోతే అమ్మాయి మీద ఇంకా ప్రేమ చూపిస్తావా అనేది look into hundred ways to make things work.
Actually వాడి క్వెషన్ ఒకటేంటంటే వాడు వాడికి లవ్ ఉంది. వాడు హీ వాడి లవ్ హీల్ చేసేస్తదా అమ్మాయినని ఫీల్ అవుతున్నాడు. బట్ థింగ్ ఏంటంటే వాడే ఎమోషనల్లీ ఎగ్జాస్ట్ అయిపోయాడు ఈ లోపు.
అది పిచ్చితనం.
హ్మ్. హ్మ్.
నాలాంటి నాలాంటి కౌన్సిలర్ దగ్గరికి తీసుకురా.
వాడు వాడు అనుకుంటున్నాడు థెరపీ కావాలా?
ఇక్కడ అబ్బాయికి మనం చెప్పాల్సింది ఏంటంటే లవ్ డెఫినెట్గా హీల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అబ్బాయి అనుకునే తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ టూ థౌజండ్ థర్టీన్లో క్యాన్సర్ ఆపరేషన్ జరిగితే మా అమ్మగారు జస్ట్ ఫిఫ్త్ డే లేచి నడిచేశారు. లెవెన్ టు ఫిఫ్టీన్ డేస్ అసలు ఆవిడకి జరిగిన ఆపరేషన్కి డాక్టరే ఆశ్చర్యపోయాడు, ఫిఫ్త్ డే ఎట్లా నడిచావు రాజేశ్వరి అని. ఆవిడకి నచ్చిన దేవుడిది పెట్టి, దీపం పెట్టి, పువ్వులు పెట్టి, సాంబ్రాణి పెట్టి రెగ్యులర్గా ఆవిడ పక్కనే కూర్చొని చేయి పట్టుకొని ఆవిడకి మంత్రాలు చదువుతూ ఉండేదాన్ని.
హ్మ్.
So love heals. Love అనేది డెఫినెట్గా హీల్ చేస్తుంది. కానీ what kind of actions you're taking to produce the result important.
హ్మ్.
మా అమ్మగారు లవ్ హీల్స్ కట్టే ఆవిడ పక్కనే కూర్చున్నాను అనుకో, ఇప్పుడు ఈ అబ్బాయి కూడా my love heals, I love you అని అమ్మాయి కొట్టిన ప్రతిసారి కొట్టించుకుంటున్నాడు, తిట్టించుకుంటున్నాడు, ట్రామాలోకి వెళ్ళిపోతున్నాడు, అతను ఆ ఎమోషనల్ షిట్ తీసుకోలేకపోతున్నాడు అనుకో, that's not love. Love means taking actions to produce consistent results. ఒక్కసారి రెండుసార్లు రిజల్ట్ ప్రొడ్యూస్ చేయడం కాదు. ఆ అమ్మాయితో మాట్లాడాలా, అమ్మాయిని బయటకు తీసుకెళ్ళాలా, అమ్మాయిని సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళాలా, లేకపోతే అమ్మాయితో కూర్చొని కౌన్సిలింగ్గా తనే ఒక కౌన్సిలర్గా ఒక భర్త కన్నా ఎక్కువ తీసుకొని ఏమైనా కోర్సెస్ కలిసి చేయాలా, లేకపోతే ఇంకెక్కడికైనా డ్రైవ్కి తీసుకెళ్ళాలా, తన బాధని ఏ విధంగా రెక్టిఫై చేయాలనేది తను తెలుసుకొని ఎక్స్పెరిమెంట్ చేసి కన్సిస్టెంట్గా ఏది రిజల్ట్ వస్తుందో తెలుసుకుంటేనే హీల్ అవుతుంది. Darshan, this is solution for him.
Yeah! Thank you ma'am.
You need to look into hundred ways to produce results. ఏది చేస్తే ఆ అమ్మాయి సుఖంగా సంతోషంగా ఈ అబ్బాయి మీద అట్లీస్ట్ తన ట్రామా వేయకుండా she's trying to come back అనేది యాక్షనబుల్ రిజల్ట్స్లో రావాలి.
హ్మ్. హ్మ్.
అది రాకపోతే అది హీలింగ్ కాదు. డెఫినెట్గా లవ్ ఉండొచ్చు, but she's not healing.
హ్మ్. హ్మ్.
He will go into that trauma and they'll end up getting divorce.
Yeah! Love isn't enough అంటారు లాస్ట్‌లో.
Take actions, take consistent actions.
ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. Yeah! Yeah!
Love is an expression.
హ్మ్.
Love should be expressed in reality which the other person experiences and they produce results.
Thank you ma'am. Thank you so much for your valuable time.